ఇటీవల ఇన్స్టాలోకి ఎంట్రీ ఇచ్చిన ప్రముఖ హీరోయిన్ నయనతారకు ప్రస్తుతం ఇన్స్టాలో డెబ్బై ఎనిమిది లక్షల మంది పైగా ఫాలోవర్లు ఉన్నారు. తాజాగా తన భర్త విఘ్నేష్ శివన్ను నయనతార ఇన్స్టాలో అన్ఫాలో చేసింది. పేరలోన నయనతార అని మాత్రమే రాసుకుంది. దీని వెనుక నయన్ ఉద్దేశం ఏంటి అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. పొరపాటున జరిగి ఉండొచ్చని కొందరు, సాంకేతిక తప్పిదం కావచ్చని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. నయనతార, విఘ్నేష్ దాదాపు ఏడేళ్ల పాటు ప్రేమించుకుని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో దాంపత్య జీవనంలోకి అడుగుపెట్టిన ఈ దంపతులకు ఇటీవలే కవల పిల్లలు పుట్టారు. ఈ పిల్లల ఫోటోలతోనే నయన్, విఘ్నేష్లు ఇన్స్టాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ ఫోటో తమ పిల్లలను చూపిస్తూ పోస్ట్ చేశారు. నయనతార ప్రస్తుతం టెస్ట్ సినిమాలో నటిస్తోంది. ఆర్ మాధవన్, సిద్ధార్థుల కాంబినేషన్లో ఎస్ శశికాంత్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇటీవల ఇన్స్టాలోకి ఎంట్రీ ఇచ్చిన ప్రముఖ హీరోయిన్ నయనతారకు ప్రస్తుతం ఇన్స్టాలో డెబ్బై ఎనిమిది లక్షల మంది పైగా ఫాలోవర్లు ఉన్నారు. తాజాగా తన భర్త విఘ్నేష్ శివన్ను నయనతార ఇన్స్టాలో అన్ఫాలో చేసింది. పేరలోన నయనతార అని మాత్రమే రాసుకుంది. దీని వెనుక నయన్ ఉద్దేశం ఏంటి అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. పొరపాటున జరిగి ఉండొచ్చని కొందరు, సాంకేతిక తప్పిదం కావచ్చని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. నయనతార, విఘ్నేష్ దాదాపు ఏడేళ్ల పాటు ప్రేమించుకుని పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో దాంపత్య జీవనంలోకి అడుగుపెట్టిన ఈ దంపతులకు ఇటీవలే కవల పిల్లలు పుట్టారు. ఈ పిల్లల ఫోటోలతోనే నయన్, విఘ్నేష్లు ఇన్స్టాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఫస్ట్ ఫోటో తమ పిల్లలను చూపిస్తూ పోస్ట్ చేశారు. నయనతార ప్రస్తుతం టెస్ట్ సినిమాలో నటిస్తోంది. ఆర్ మాధవన్, సిద్ధార్థుల కాంబినేషన్లో ఎస్ శశికాంత్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది.